నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్త గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంగా లబ్ధిదారుల ఇళ్ళకు వెళ్ళి పింఛన్లు అందించారు. అనంతరం నిర్వహించిన సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కోటిన్నర కుటుంబాలకు అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు అందజేస్తున్నామని, పింఛన్ల రూపంలో నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై ఇరవై రెండు కోట్లు ఖర్చు చేస్తున్నామని, పింఛన్లు పంపిణీ కోసం ఏడాదికి ముప్పై మూడు వేల వంద కోట్లు ఖర్చు అవుతుందని చెప్పారు. ఒకప్పుడు నొక్కిన బట్టలన్నీ నేను ఇచ్చే పెన్షన్లతో సమానమని తెలియజేశారు. రెండు నెలల నుంచి పింఛన్లు తీసుకోని వారు తొంభై మూడు వేల మూడు వందల మంది ఉన్నారని, మిగిల్చుకోవాలంటే డెబ్బై ఆరు కోట్లు ప్రభుత్వానికి మిగులుతాయని తెలియజేశారు. మూడో నెలలో కూడా పెన్షన్ తీసుకునే అవకాశం ఇస్తున్నామని తెలియజేశారు. అధికారంలోకి వచ్చాక అమరావతికి పూర్వవైభవం తీసుకొస్తానని, రాష్ట్రానికి జీవనాడి పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తానని, దివాలా తీసిన వైజాగ్ స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల కోట్లు కేంద్రం నుండి తీసుకొచ్చానని, విశాఖ రైల్వే జోన్ వచ్చిందని, రాష్ట్రంలో మరమ్మతుల కోసం డబ్బులు వెచ్చించామని, మెగా డిఎస్సిని జూన్లోపు పూర్తి చేస్తామని తెలియజేశారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.